Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది దుర్గా ఉషారమణి. కేంద్రం త్వరలో ప్రారంభించనున్న జాతీయ తయారీ మిషన్కు రాష్టాలు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఆరావళి పర్వత శ్రేణి నిర్వచనానికి సంబంధించిన వివాదంపై సుప్రీంకోర్టు ఈరోజు స్వచ్చందంగా విచారణ చేపడుతుంది. ఉత్తర భారతదేశంలో దట్టమైన పొగమంచు వల్ల రైలు, విమాన సేవలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. తిరువనంతపురంలో భారత శ్రీలంక మహిళా జట్ల మధ్య జరిగిన నాలుగవ టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్లో భారత జట్టు ముప్పై పరుగుల తేడాతో విజయం సాధించింది. రాష్టాలు తయారీ రంగాన్ని ప్రోత్సహించాలని, is of doing business ను మెరుగుపరిచి భారత్ను భౌగోళిక సేవా రంగంలో ఒక కీలక శక్తిగా మార్చాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. త్వరలోనే జాతీయ తయారీ మిషన్ ఎన్ఎంఎం ప్రారంభిస్తామని, ప్రతి రాష్టం దానికి అత్యున్నత ప్రాధాన్యత ఇచ్చి అంతర్జాతీయ కంపెనీలను ఆకర్షించేలాగా అవసరమైన మౌలిక వసతులు కల్పించాలని ప్రధానమంత్రి సూచించారు. న్యూఢిల్లీలో జరిగిన ఐదవ జాతీయ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల సదస్సునుద్దేశించి ప్రధానమంత్రి మాట్లాడారు. వికసిత్ భారత్ కోసం మానవ వనరుల పెట్టుబడి అనే ఇతివృత్తంతో ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి మూడు రోజుల పాటు ఈ సదస్సు సాగింది. భారత్కు ఉన్న జనాభా లాభాన్ని ప్రస్తావిస్తూ దేశ జనాభాలో దాదాపు డెబ్బై శాతం మంది పనిచేసే వయసులో ఉన్నారని, ఇది చరిత్రలోనే అరుదైన అవకాశమని మోదీ పేర్కొన్నారు. ఆర్థిక ప్రగతితో కలిసి ఈ జనాభా శక్తి వికసిత్ భారత్ లక్ష్య సాధనను వేగవంతం చేస్తుందని ఆయన చెప్పారు. యువ జనాభా శక్తితో ముందుకు సాగుతున్న రిఫార్మ్ ఎక్స్ప్రెస్ పై భారత్ ప్రయాణిస్తోందని, ఈ వర్గాన్ని శక్తివంతం చేయడమే ప్రభుత్వ ప్రధాన ప్రాధాన్యమని ఆయన చెప్పారు. దేశంలో తదుపరి తరం సంస్కరణలను అమలు చేస్తూ ప్రపంచ ఆర్థిక శక్తిగా ఎదిగే దిశగా ముందుకు సాగుతున్న సమయంలో ఈ సదస్సు జరుగుతోందని మోదీ అన్నారు. మేడ్ ఇన్ ఇండియా ముద్ర నాణ్యతకు, గ్లోబల్ పోటీతత్వానికి చిహ్నంగా మారాలని ప్రధానమంత్రి చెప్పారు. జీరో డిఫెక్ట్ జీరో ఎఫెక్ట్ నినాదానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా ఆయన తెలియజేశారు. దిగుమతులపై ఆధారాన్ని తగ్గించి ఆర్థిక స్వావలంబనను, స్థిరత్వాన్ని పెంచేందుకు దేశీయ తయారీ కోసం వంద ఉత్పత్తులను కేంద్రం, రాష్టాలు కలిసి గుర్తించాలని మోదీ సూచించారు. యువత ఉపాధి అవకాశాల కల్పనలో పర్యాటక రంగం కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొంటూ అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించే విధంగా కనీసం ఒక పర్యాటక గమ్యాన్ని అభివృద్ది చేసేందుకు ప్రతి రాష్టం ప్రణాళిక రూపొందించుకోవాలని ప్రధానమంత్రి సూచించారు.
జాతీయ క్రీడా క్యాలెండర్ను గ్లోబల్ క్రీడా క్యాలెండర్కు అనుసంధానించాలని, రెండు పేల ముప్పై ఆరు ఒలింపిక్స్కు వేదికగా ఉండే లక్ష్యంతో భారత్ ముందుకు సాగుతున్నందువల్ల ఆ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా మౌలిక వసతులు, క్రీడా వ్యవస్థను సిద్దం చేయాలని మోదీ సూచించారు. ప్రాచీన పత్రాలు, తాళపత్ర గ్రంథాల డిజిటలైజేషన్ కోసం జ్ఞాన్ భారత్ మిషన్ను ఉపయోగించాలని, కృత్రిమ మేధస్సును కూడా అందులో ఉపయోగించుకోవాలని మోదీ సూచించారు. ఈ సమావేశంలో జరిగిన చర్చల ఆధారంగా ప్రతి రాష్టం ఒకటి, రెండు, ఐదు, పది సంవత్సరాల లక్ష్యాలతో పదేళ్ల కార్యాచరణ ప్రణాళికలు రూపొందించుకోవాలని ప్రధానమంత్రి ఈ సందర్భంగా సూచించారు. ఆరావళి పర్వత శ్రేణి నిర్వచనానికి సంబంధించిన వివాదంపై సుప్రీంకోర్టు స్వచ్చందంగా చేపట్టిన కీలక విచారణ ఈవేళ జరుగుతుంది. ప్రభుత్వం వివిధ హామీలిస్తున్న నేపథ్యంలో పర్యావరణ పరంగా కీలకమైన ఈ పర్వత శ్రేణి పరిరక్షణపై వ్యక్తమవుతున్న ఆందోళనను ఈ విచారణలో పరిశీలించే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు వెబ్సైట్లో ప్రచురించిన కాజ్లిస్ట్ ప్రకారం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్, న్యాయమూర్తులు justice J K Maheshwari, justice A A G మసీహల్తో కూడిన ధర్మాసనం సుమోటో రిట్ పిటిషన్పై ఈరోజు విచారణ చేపడుతుంది. పర్యావరణ పరంగా అత్యంత సున్నితమైన ఆరావళి పర్వత శ్రేణి పరిరక్షణపై వ్యక్తమవుతున్న ఆందోళన మధ్య పర్వత శ్రేణిని కాపాడుతామని ప్రభుత్వం పదే పదే హామీ ఇస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు స్వచ్చందంగా ఈ అంశాన్ని పరిగణనలోకి తీసుకుని విచారణ చేపడుతోంది. టాటానగర్ నుంచి ఎర్నాకుళం వెడుతున్న ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ రైల్లోని రెండు బోగీలు నిన్న అర్ధరాత్రి సమయంలో అగ్ని ప్రమాదానికి గురయ్యాయి. ఆంధ్రప్రదేశ్లోని యలమంచిలి రైల్వే స్టేషన్ వద్దకు రాగానే మంటలను గమనించిన లోకో పైలట్లు రైలుని ఆపివేసి ప్రయాణికులను దింపివేశారు. రెండు బోగీలోని ప్రయాణికుల సామగ్రి మొత్తం కాలిపోయింది. రైల్వే ఉన్నతాధికారులు స్టేషన్కు చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఈ సంఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు అందవలసి ఉంది. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle at A I R news underscore H Y D follow కండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్ పుదుచ్చేరి, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో ఈరోజు నుంచి రెండు రోజుల పాటు పర్యటిస్తారు. మహాకవి సుబ్రహ్మణ్య భారతి విగ్రహాన్ని ఆవిష్కరించి ఆయన స్మార్ట్ సిటీ మిషన్ కింద పాండిచ్చేరిలో ఒక గృహ నిర్మాణం ప్రాజెక్టును ప్రారంభిస్తారు. పాండిచ్చేరి విశ్వవిద్యాలయం ముప్పైవ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా ఉపరాష్టపతి హాజరవుతారు. బంగ్లాదేశ్లో హిందూ అల్పసంఖ్యాక వర్గాల వారిపై జరుగుతున్న దాడులను అఖిల భారత షియా పర్సనల్ లా బోర్డు ఏఐఎస్పీఎల్బీ తీవ్రంగా ఖండించింది.
ఇస్లాం మతం అమాయక వ్యక్తులను హత్య చేయడాన్ని నిషేధిస్తుందని, మతం పేరుతో ఇలాంటి చర్యలకు పాల్పడేవారు వాటిని వెంటనే మానుకోవాలని షియా వ్యక్తిగత చట్టాల బోర్డు పేర్కొంది. లక్నోలోని బడా ఇమాంబాడాలో నిర్వహించిన ఏఐఎస్పీఎల్బీ వార్షిక మహాసభలో ఈ మేరకు ఒక ప్రకటన చేశారు. ఈ సదస్సుకు వివిధ రాష్ట్రాల నుంచి, బంగ్లాదేశ్, నేపాల్ నుంచి ఉలేమాలు, ముస్లిం పండితులు హాజరయ్యారు. ఈ సదస్సులో మాట్లాడుతూ బోర్డు ప్రధాన కార్యదర్శి మౌలానా యూసుఫ్ అబ్బాస్ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఉగ్రవాద చర్యను ఖండిస్తున్నట్లు మహాసభ స్పష్టం చేసిందని చెప్పారు. ఉగ్రవాదానికి పాల్పడేవారు, ఉగ్రవాదులను ప్రోత్సహించేవారు లేదా వారికి సహాయం అందించేవారంతా కూడా మానవాళికి శత్రువులని బోర్డు గుర్తిస్తోందని ఆయన తెలియజేశారు. యుక్రెయిన్ అధ్యకుడు వలోదిమిర్ జెలెన్స్కీతో తన సమావేశం ఫలవంతంగా జరిగిందని అమెరికా అధ్యకుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. రష్యాతో యుద్దాన్ని ముగించే విషయమై ఒక శాంతి ప్రణాళిక రచించేందుకు సంబంధించి యుక్రెయిన్ అధ్యకుడు అమెరికా అధ్యకుడిని ఫ్లోరిడాలో నిన్న రాత్రి కలుసుకున్నారు. రెండు దేశాలు యుద్దాన్ని అంతం చేసేందుకు సానుకూలంగా ఉన్న నేపథ్యంలో రష్యా యుక్రెయిన్ శాంతి చర్చల్లో ప్రగతి సాధించామని ట్రంప్ చెప్పారు.
We had a terrific meeting. We discussed a lot of things. As you know, I had an excellent phone call with President Putin that lasted for over two hours. We discussed a lot of points, and I do think we're getting a lot closer, maybe very close. The president and I just uh, spoke to the European leaders.
రానున్న కొద్ది వారాల్లో ఈ శాంతి చర్చలు ఒక ముగింపుకు వచ్చే అవకాశం ఉందని, అత్యంత క్లిష్టంగా సాగిన చర్చల్లో భాగంగా ఇద్దరు నాయకులు వివిధ యూరప్ దేశాల నాయకులతో కూడా సంభాషించారని ట్రంప్ చెప్పారు. జెలెన్స్కీతో సమావేశానికి ముందు రెండు గంటల పాటు తాను రష్యా అధ్యకుడితో మాట్లాడినట్టు కూడా ట్రంప్ తెలియజేశారు. హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, చండీగఢ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, బీహార్లో ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు దట్టమైన పొగమంచు అలముకుంటుందని భారత వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈశాన్య భారతదేశం, ఉత్తరాఖండ్, తూర్పు మధ్యప్రదేశ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్లో హిమాలయ సానువుల దిగువ ప్రాంతాల్లో కూడా దట్టమైన పొగమంచు అలుముకునే అవకాశం ఉంది. ఉత్తర భారతదేశంలో పొగమంచు వల్ల రైలు, విమాన సేవలకు తీవ్రంగా అంతరాయం కలుగుతోంది. ఉత్తరప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో ఈరోజు చలి తీవ్రంగా ఉండే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలియజేసింది. ఇదిలా ఉండగా ఢిల్లీ జాతీయ రాజధాని ప్రాంతంలో వాయు నాణ్యత మరింతగా క్షీణించి ఈ ఉదయం సివియర్ కేటగిరీలో నమోదైంది. ఈ ఉదయం ఆరు గంటలకు వాయు నాణ్యత సూచి నాలుగు వందల మూడుగా నమోదైందని కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు తెలియజేసింది.
భారత శ్రీలంక మహిళా జట్ల మధ్య తిరువనంతపురంలోని గ్రీన్ఫీల్డ్ అంతర్జాతీయ స్టేడియంలో నిన్న జరిగిన నాలుగో టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్లో భారత్ ముప్పై పరుగుల తేడాతో విజయం సాధించింది. ముందు బ్యాటింగ్ చేసిన భారత మహిళల జట్టు ఇరవై ఓవర్లలో రెండు వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై ఒక్క పరుగులు చేసింది. స్మృతి మంధాన ఎనబై ఏడు పరుగులు చేశారు. సిరీస్లోని ఐదో మ్యాచ్ రేపు ఇదే వేదికపై జరుగుతుంది. ఐదు మ్యాచ్ల సిరీస్లో భారత్ నాలుగు సున్నా ఆధిక్యంలో ఉంది. శ్రీలంక జట్టు ఆరు వికెట్ల నష్టానికి నూట తొంభై ఒక్క పరుగులు మాత్రమే చేయడంతో నాలుగో మ్యాచ్లో పరాజయం పాలైంది. విశేషాలు మరొకసారి. జాతీయ తయారీ మిషన్ త్వరలో ప్రారంభమవుతుందని, రాష్ట్రాలు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఆరావళి పర్వత శ్రేణికి సంబంధించిన వివాదంపై సుప్రీంకోర్టు ఈరోజు స్వచ్ఛందంగా విచారణ జరుపుతుంది. ఉత్తర భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో దట్టమైన పొగమంచు అలుముకుంది. భారత్ శ్రీలంక మహిళా జట్ల మధ్య నాలుగో టీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్లో భారత్ ముప్పై పరుగుల తేడాతో విజయం సాధించింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.